పాపట్ల చీరాలలో ఎన్ని పన్నెండు టూరిజం స్పాట్స్ పన్నెండు బీచ్ ఆ పన్నెండు బీచ్ ఇక్కడ మనకి డెవలప్మెంట్ లేక సరి అని కల్చర్ లేక డెవలప్మెంట్ లేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక టూరిజం ఇండస్ట్రీ అనేది అంత కొత్తగా పనిచేస్తుంది సో అందుకే మళ్ళీ మనపై కేంద్ర ప్రభుత్వం కూర్చొని తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చుకుని తింటారు మన టూరిజం డిపార్ట్మెంట్ ఇప్పుడు కొత్త ప్రాజెక్టు ద్వారా